తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పట్టణంలో విద్యార్థులకు రెండు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు ఎగ్జామ్ సెంటర్లుగా అధికారులు కేటాయించారు. ఆయా పరీక్షా కేంద్రాల వద్ద ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు పటిష్ట చర్యలు చేపట్టారు. అర్ధగంట ముందే విద్యార్థులు పరీక్షా కేంద్రానికి చేరుకుని గదుల నెంబర్లను చూసుకుని లోనికి వెళ్లారు. విద్యార్థులు ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకెళ్లకుండా పోలీసులు తనిఖీలు చేసి లోపలికి అనుమతించారు.